ఆగో అటువంటి మాది ఎండుకొండ, నేను పంచన్న గిరిలల్లో ఉండే పార్వతమ్మను గాని ఒకనాడు దినమందు నా భర్త లోకాల శంకరుని అడిగ 100 మందిని ఆడి పిలగలను నాదాను నేను అన్నందుకు మూడు తీర్ల వస్తువులు తెత్తనే నీకు అంతమంది పిల్లలు ఓడి కడతలేపోతే లేదంటే తనాదా తప్పకుండా తెత్తనని బయలుదేరి వచ్చిన. ఏంటి నాదా మూడు తీర్ల వస్తువులు అంటే కప్ప ముట్టని నీళ్లు, చెడులేని పత్రి, పురుగు ముట్టని పువ్వులు అని చెప్పిండు. తప్పకుండా తెత్తనాదా, పోనొక్క గడియ రానొక్క గడియ అక్కడొక్క గడియ తప్పకుండా తీసుకొచ్చి నీ మొద్దు మొక్క మీద వారబోతానని వచ్చిన.
బిడ్డ
నేను పట్టు పంజాలు కట్టి ఓనాదా నేను బయల్లి వచ్చినానే బ్రాహ్మణయ్యా. నా భర్తతోటి పట్టు పంజాలు కట్టి బయలుదేరి వచ్చిన ఎంత తిరిగిన గాని మూడు తీర్ల వస్తువులు దొరుకుతలేవు. తిరిగి తిరిగి వశగాత్రాలయ్యి నేను బయలుదేరి ఏడ్చుకుంటా వస్తా అంటే ఇక్కడ కోడి కోనేరు కనబడ్డదయ్యా. ఓ బందుకు పూల పుష్పాల తోటలు, ఓ బందుకు గుళ్ళు గోపురాలు, ఓ బందుకు కోనేరు కనబడ్డది. కోనేరులో నీళ్లు నేను నీళ్లు ముంచుకుంటానా అని నీళ్లు ముంచబోతా అంటే ఆగు పిల్ల, నీది ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నదని చెప్పి నన్ను అటువంటి నేను నీళ్లు ముంచకుండా చేసినవు.
నేనేమనుకుంటున్నా బిత్తిరిదానా? అయ్యా బ్రాహ్మణయ్య అంటానా?
ఏంటిదయ్యా ముసలి నవ్వినట్టు నవ్వుతాను ఏందయ్యా?
ఆ కాదు, నీ భర్త ఎండుకొండ పైడికొండ ఏలేవాడు లోకాల శంకరుడు. రాగెండు పూసిన రంభా పార్వతి బుగ్గేని కర్రెల బుగ్గా పార్వతి అంటారా? నీ భర్త లోకాల శంకరుడు అంటే అందరికి దేవుడే.
నాకు వినత్తలేదయ్యా, నువ్వు మాట్లాడేది ఏం గింత కూడా నాకు అస్సలు అర్థమైతలేదయ్యా.
నీ భర్త లోకాల శంకరుడు అందో బిడ్డ. నీ భర్త లోకాల శంకరుడు మూడు తీర్ల వస్తువులు తెస్తానంటే ముందు పూజ కట్టుకోని కొడుకుల బిడ్డల సంతాన ఫలం పడి కడతానని చెప్పిండా? నీ భర్త ఏమేమి వస్తువులు తెమ్మని చెప్పిండు బిడ్డ?
ఓ
నీ భర్త ఏమేమి వస్తువులు తెమ్మని చెప్పిండు నిన్ను?
చెడులేని పత్రి, కప్పముట్టని నీళ్లు, పురుగు ముట్టని పువ్వులు, మూడు తీర్ల వస్తువులు తప్పకుండా తెమ్మని తోలిండు బయలుదేరి వచ్చిన తెత్తనని. గవి నాకు లెక్క గవి దొరకయా అని వచ్చిన గాని ఎంత తిరిగినా గాని నాకు ఆ మూడు తీర్ల వస్తువులు దొరుకుతలేవయ్యా.
ఓహో, నీ భర్త మూడు తీర్ల వస్తువులు తెమ్మని చెప్తే నువ్వు అడవి కంట వచ్చినావు, నీకు దొరకలేవా బిడ్డ? నీ భర్త లోకాల శంకరుడు ఒకటే సంతాన ఫలం ఇస్తావా? నేను కూడా ఫలం ఇస్తా బిడ్డ, నువ్వు తీసుకుంటా అంటే నేను కూడా ఫలం ఇస్తా బిడ్డ. ఆగో ఇట్లా గుడి కనబడతాను, తడిపెడి తడిపెడి తానం చేసి గుడి లోపల పోయి పూజ కట్టు. నీ భర్త చెప్పినట్టు మూడు తీర్ల వస్తువులు, వస్తువుల పేరు నీకు చెప్తేనే నాకన్న బిడ్డ.
నేను కూడా ఫలం ఇచ్చి తీసుకుంటావా?
నువ్వు కూడా ఫలం ఇస్తావా? ఫలం ఇస్తానన్నావుగా, తేవయ్యా.
ఓ తేతే నీకు రాంగనవుతుందా? స్నానం చేయాలి, గుడి లోపల పోయి నువ్వు పూజ కట్టాలి, నేను ఫలం ఇస్తా. బిడ్డ, మీ భర్త చెప్పినట్టు మూడు తీర్ల వస్తువులు నీకు దొరకలే. వస్తువుల పేర్లు కూడా నేను చెప్తా బిడ్డ, ఫలవడి కట్టినాక
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
ఆ గుడి లోపల తడిపెడి తడిపెడి తానం చేసి గుడి లోపల పూజ కట్టు,
కోనేరుల తడిబట్ట తానం వేసి పూల తోటల్లో పోయి పూలు పుష్పాలు తెంపుకొని ఆ గుళ్ళకు పోయి లింగం కాడ పూజ కడితే పూజ కట్టచ్చే వరకు నువ్వు ఫలం తయారు చేసి నాకు ఇస్తావు, అంతేనంటావా?
పూజ కట్టు. అవును.
సరేనయ్యా, అందుకేమో పర్వాలేదు నానా, నేను దానం వేసి అటువంటి పూలు తెచ్చి ఇక్కడ గుళ్ళ పూజలు చేస్తానా అని కోనేరు కాడికి వచ్చింది పార్వతమ్మ. ఆగో కోనేరు కాడికి వచ్చి తడిబెడి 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 తానం చేస్తున్నదమ్మా. తడిబెడి తడిబెడి స్నానం తడిబట్ట ఒక్క తడిబట్ట స్నానం వేసి తడిబట్ట స్నానం వేసి పూల తోటల్లో గచ్చి అటువంటి ఒక్క పూలు పుష్పాలు తెంపుకొని ఆ గుళ్ళ గచ్చి శివలింగం కాడ పూజలు చేస్తానా అని ఆగ పూజలు ఎట్లా చేస్తున్నది ఆ పార్వతమ్మ. పూజలు చేస్తానని పదెళ్ళ పబ్బది బట్టి ఐదెళ్ళ హారతి బట్టి తండ్రి ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర, ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర, హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి దేవా. నీ సంగమ వేషము వేసి చెడలో గంగను దాసి, జంగమ వేషము వేసి చెడలో గంగను దాసి, గంగను బ్రోసిన శివుడవు నీవై. నీ హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి దేవా. నీ చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా, చీకటి వాపి వెలుగుల చూపే నీ చేతుల శూలము పట్టి మెడలో పామును చుట్టి, చేతుల శూలము పట్టి మెడలో పామును చుట్టి భక్తుల నేలిన భగవంతుడవై నీ మార్కాండేయుని కలిసి శివలింగములో ఉదయించి, మార్కాండేయుని కలిసి శివలింగములో ఉదయించి భక్తుల లేలిన భగవంతుడవై తండ్రి
దేవుడా.
ఈ హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా భగవంతో. ఈ జగన్నాథము రాధకృష్ణ పాయి మా పరమేశ్వర మహేశ్వర కరుణ కంఠమాల గంగధర, నేను ఈ గుడిలోన పూజలు ఎత్తున్నానని ఏనాడు పదెల్ల పబ్బది బట్టి ఎప్పుడు పూజలు ఎత్తున్నదో పార్వతమ్మ.
అయితే పార్వతమ్మ పూజలు చేస్తాను. పరమేశ్వరుడు అనుకున్నాడు, పరిచ్చి పాతలాడే బదులు ఒక్కడిచ్చి ఉడగొట్టుకోవడం నయం కదా.
కరెక్ట్ అది.
మరి పరిచ్చి పాతలాడే బదులు ఒక్కడిచ్చి ఉడగొట్టుకున్నది మేలు. ఎవడో దొంగవాడు అనుకున్నది కానీ నా భర్త శంకరుడు అని ఏర్పడేది నా భార్య పార్వతి. మరి కానాడు పరమేశ్వరుడు అనుకున్నాడు, అయ్యా మరి పార్వతమ్మ గర్భాన ఎవరు పుట్టేది ఉన్నది, ఎవరు పెరిగేది ఉన్నది. ఆ పరమేశ్వరుడు కళ్ళ చూడవంటే కుడికంటి కుంక పెట్టి ఎడమకంటి పసరు పెట్టి అరచేతులు అందరం వెతికింది లోకాలు మీదే లోకాలు వారవుతా ఉన్నాడాట. అరచేతిలో కూడా అంజనం ఎత్తా ఉన్నాడమ్మా. రామ రామ రామ. అరే పరమేశ్వరుని కొల్లడు పార్వతమ్మ గర్భాన ఎవరు కట్టాలని కుడికంటి కుంకుమ పెట్టి ఎడమకంటి పసరు పెట్టి అరచేతులు అందరం వేసి కిందే లోకాలు మీదే లోకాలు వారదొస్తా ఉన్నాడు. అరిచేతిలో కూడా ఏమని కనబడతానులే. అరిచేతిలో కూడా చూసినవా? పూర్వకాలం అందున పురా 33 కోట్ల దేవతలు కలిసి ఒక్క గోవును సృష్టించిండ్రు.
గోవు అనగా ఆవు అంటారయ్యా. ఆవు గర్భాన పుట్టినవాడు ఆంబోజరాజు, ఆంబోయిన కుమార కుంభజరాజు, కుంభైన కుమార జటంబోజరాజు, జటంబోయిన కుమార ఘటంబోజరాజు, ఘటంబోయిన కుమార వెంగనబోయుడు, వెంగనబోయిన కుమార అంగురాలు రాజు, అంగురాలు రాజు భార్య శాంతివతి, శాంతివతి కన్న కొడుకు షాడు పోగుల గంగురాజు, గంగురాజు గర్భాన పుట్టిండు నాగవర రాజు. ఇక అవల రాజు గర్భాన పుట్టిండు ఐదుగురు కొడుకులమ్మా. రాజావుల మందరారా అరే రే ఎట్ల ఉసుక కెంపుగా ఉన్నది కానీ ఎర్ర గొల్ల ఆవుల మంద కెంపకం లేకపాయే. ఎట్ల ఉసుక కెంపుగా ఉన్నది కానీ ఎర్ర గొల్ల ఆవుల మందకి ఎంపకం లేకుంటే ఆనాడు ఒల రాదు అగో పరమేశ్వరుని వేడుకుంటే ఎదవీని మట్టిని అలిసి మాయా బొమ్మని వేసి బొమ్మకు జీవి పోసి ఓ బిడ్డ ఓ బిడ్డ నా ఎదవీని మట్టిని అలసి నిన్ను బొమ్మని వేసి నీకు అగో జీవి మోపిన బిడ్డ. నరెత్తు నరలోకం పుట్టేది ఉన్నది పెరిగేది ఉన్నది ఎర్రగొల్ల ఆవుల మందర నువ్వు ఆవుల్లో సౌడవ్వై కావాలిగా ఏ బిడ్డు. ఆ బిడ్డకు దీవెన పెట్టి ఎర్రగొల్ల మంద కాడికి పోతే ఆనాడు ఉలరాజు పొత్తేడు గోలాల పాలు మాపేడు గోలాల పాలు పోసి ఆ మందకాడ దాదుకుంటాడు. మందకాడున్న నా బిడ్డ గోవుల సవడవ అంజనాల దిగుతుంది అమ్మా. రామ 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 దండివారిగా దేవరంగ అరే రే రే పుట్టిన పుట్టిన మంత్రం పోయిన కొండ నాడు బాధ ఓ బిడ్డ గోవుల్ల పుట్టిన గోవుల్ల సవడవ్వ ఇక ఇక రావే బిడ్డ అన్నడే అమ్మా. గనగన గనగన గంట కొట్టి బొంబో శంకు పట్టబట్టిన.
అప్పుడు లోకాల శంకరుడు అటువంటి ఆవుల మందలోన ఉన్న శౌడలమ్మను ఎలుగెత్తి కీకలు పెట్టంగానే దొనకొండ పట్నముల దొన పెద్దిరాజు ఆవుల మంద మీద ఉన్న శౌడలమ్మ తండ్రి పిలుపు శవున పెట్టి ఆగు అటువంటి మందలో ఆవుల మందలో ఉన్న శౌడలమ్మ మాటల మంత్రాలు మరచెట్ల గిరియలు వేదాలు గొల్ల శిరమంత్రాలు చదివి మంద వీన బట్టి మందలోన శౌడలమ్మ అమ్మ మందలోన శౌడలమ్మ రామ రఘురా అరే మందలోన చౌడలమ్మ రామ రఘురా. ఆది నామంత ఆగినట్టుండాల, భూదేవి నామంద బుద్ధి కలిగి ఉండాల, సూర్యుడు నామంద చూసినట్టుండాల, చంద్రుడు నామంద చెదరకుంటా ఉండాలి. అయ్యో మందకు ఆనాది కట్టురా రామ రఘురా. ఆ ఆది కట్టు కట్టబట్టనే రామ రఘురా. మంద చుట్టూ వానది కట్టు కట్టి మంద చెదరకుంటుండని చెప్పి అటువంటి ఆ చౌడలమ్మ ఆ అడిగింది చౌడలమ్మ రామ రఘురా. అమ్మ తండ్రి వేడికి వస్త ఉన్నది రామ రఘురా. అయ్యో తండ్రి వేడికి రావచ్చన రామ రఘురా. అయ్యయ్యో నాయనా దయగల్లా నాయనా, నిన్ను పాలివాడు కొట్టిండా పగవాడు కొట్టిండా, అయ్యో ఇద్దరు కొట్టిండా శత్రుడే కొట్టిండా, నిన్ను తొవ్వ దొంగ దాపిదారి ఎవ్వరు ఏమన్నారు. అయ్యో నాతోటి పాము, నాతోటి పాము.
అయ్యయ్యో నా బిడ్డ దయగల నా బిడ్డ, నన్ను కొట్టే మొగోడు పుట్టాలే పెరగాలే, పుట్టాలే పెరగాలే, బుద్ధి పైన దక్కాలే. బిడ్డ తోడలమ్మ, నీ తల్లి భారతము ఒక్కరో దినమందు హిమాలయ కొండ నుంచి లీపుతోని పూజలు పంచి పెట్టుకొని పంచాయతీ వాళ్ళకస్తే నీ తల్లి పార్వతమ్మ ఏమన్నది? నా 600 మంది ఆడళ్ళు కావాలి, 1,00,000 మంది కొడుకులు కావాలంటే ఇంతమంది పోరగాళ్ళు ఏం పెట్టి సాతే పార్వతమ్మ అని అడిగితే, భూలోక నగరం లోపల అట్లా పట్టే దానికి ఎన్ని రంధ్రాలు ఉన్నాయో గన్ని రంధ్రాలు అనవసర రొమ్ము వేసుకొని దానికొక పిల్లలు దాస్తానన్నదే ఓ బిడ్డ తోడలమ్మా.
అయితే నానా నాయనా లోకాల శంకర, అయితే
ఓ
ఇయ్యకపోయినా అంటుంది.
నా తల్లికి మరి అప్పుడే ఫలాలు ఓడినట్టు అయిపోగా నాన్న, ఇదంత ఎందుకే బాధ
బిడ్డ, నీ తల్లికి అంతమంది సంతానం నీ తల్లి కడుపు లోపల లేరు, నువ్వు తప్ప నీ తల్లి కడుపులో పుట్టో లేరు బిడ్డ. ఆపకాయత లింగమై పుటమార్చి నా చేతి లోపల కూర్చుంటే నీ తల్లి గుడి లోపల పూజ కడతా, నేను తీసుకుపోయి నీ తల్లి కడుపు లోపల వేస్తే బిడ్డ. అందుకే పూజ బంగారం.
నానా? వరికోత మిషన్ పట్టినట్టు ఎందుకు పడతాను నాన్న, నేను ఎవరికి ఎందుకు వస్తారు బాబు? అయితే యాపకాంత లింగం లెక్కన పొడమార్చి నీ అరచేతుల్లో గుర్తుంటే నా తల్లి కడుపులో ఓడి కడతావు.
బిడ్డ
సరే నానా. ఆ ఒగ్గోళ్ళకు సావచ్చింది.
తాగా సాయచ్చిందాను.
చిట్టిగా పాట పాడతాడా? మరి పెద్దపల్లి జిల్లా మంత్రి మండలం గ్రామం గుంజపడుగు. ఈరోజు మరి ఆత్మగల్లా ఈ కథ గుంజపడుగులో గ్రామంలో మరి అక్కపాక వారి సంస్థానంలోన కీర్తిశేషులు అక్కపాక రాజవ్వ రాజమ్మ గారు మరణం సందర్భంగా తన సంవత్సరికం రోజునాడు తన ఆత్మశాంతి కొరకై ఏ లోకాన ఉన్నా మా తల్లి రాజవ్వ సక్కంగా సర్గమును నిద్రపట్టనని తన ఆత్మశాంతి కొరకై మరి కొడుకులు కోడళ్ళు మరి మనవలు మనవరాళ్ళు మరి ఎవరెవరు ఎంతమంది అంటే ఆత్మగల్ల పెద్ద కొడుకు మరి పెద్ద కొడుకు రాజయ్య, మరి అటువంటి ఆత్మగల్ల మరి పెద్ద కోడలు రాజేశ్వరి, మరి చిన్న కొడుకు రమేష్ బాబు, మరి చిన్న కోడలు కల్పన, మరి ఆత్మగల్ల మనవడు మరి మనవడు రాజ్ కిరణ్, మరి అటువంటి మనవరాలు అనూష, మరి అదే విధంగా మనవడు ఎల్కటూరి శ్రీనివాస్, మరి మనవరాలు ఎల్కటూరి హిమాబిందు, మరి ఆత్మగల్ల మనవడు మరి మనవడు మరి సాయి కిరణ్, మరి ఆత్మగల్ల మనవరాలు మరి మనవడు సాయి కార్తీకు,
మరి మనవడు సాయి కార్తీకు.
మరి వీళ్ళందరూ కలిసి ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు. కథ ఇప్పించిన దాతలు ఇంతమంది. నువ్వెక్కడెళ్ళిపోతివి, నీ బాకి తీరనా, నువ్వు లేని నీళ్ళు చిన్నవాయిందా అమ్మా, నువ్వు లేని నీ జాగ చిన్నవాయనా, ఓ అమ్మ రాజవ్వా, నీ చిన్నారి మాటలు అమ్మా, నీ చింత పువ్వు సాయనే, బంగారు మాటలు అమ్మా, నీ బంతి పూల సాయనే అమ్మో, నువ్వే లోకం వెళ్ళిపోతివి, ఈ లోకం వదిలిపెట్టి నువ్వే లోకం వెళ్ళిపోతివే అమ్మా. నీ బలగం నీ ఇంటికి వచ్చిర్రు, నీ తవ్వ చూస్తారు, నువ్వు ఎవరికే మాట చెప్పిపోతివే అమ్మా.
తల్లి వాడతాను రాదు.
నువ్వు వచ్చే తవ్వలు ఎదురు చూడు అన్నవా అమ్మా, ఓ అమ్మ రాజవ్వా, అమ్మా రాజవ్వ, గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, ఇయ్య గంగా ఓ శివలింగ, ఇయ్య పొంగుతో నచ్చింది గంగా, ఇయ్య పగటీలు కొట్టింది ఎండ, ఇయ్య ఎండల్ల వానల్ల బండి, ఇయ్య బండెళ్ళిపోంగనా, ఇయ్య బండిలో మీ అమ్మ, ఇయ్య బండిలో నానమ్మ, ఇయ్య మీ అమ్మ రాజవ్వ, మీ అమ్మ పోంగనా, ఇయ్య బండి గడ్డ వచ్చనా, నువ్వు కన్న కొడుకులేమో నీ కొడుకులు అడ్డం వచ్చే, నీ కొడుకు రాజయ్య ఇయ్య నీ గడ్డ వచ్చినాడు, నీ కోడలు రాజేశ్వరి ఇయ్య నీ గడ్డ వచ్చిన, నీ కొడుకు రామేశు, నీ కొడుకు రామేశు బాబు ఇయ్య నీ గడ్డ వచ్చినాడు, నీ కోడలు కల్పనవ్వ మీ గడ్డ వచ్చిన, నీ మనవలు మనవరాళ్ళు ఇయ్య మీ గడ్డ వచ్చిన, మనవడు రాజకిరణు ఇయ్య మీ గడ్డ వచ్చినాడు, నీ మనవరాలు అనుషవ్వ ఇయ్య నీ గడ్డ వచ్చినది, నీ మనవడు శ్రీనివాసు, నీ మనవరాలు హిమ బిందు ఇయ్య నీ గడ్డ వచ్చిన, నీ మనవడు అడ్డ వచ్చే, నీ మనవడు సాయి కిరణు ఇయ్య నీ గడ్డ వచ్చినాడు, నీ మనవడు సాయి కీర్తను, నీ మనవడు సాయి కీర్త, నీ మనవడు సాయి కార్తీకు ఇయ్య నీ గడ్డ వచ్చినాడు, నీ మనవడు సాయి కార్తీకు, నీ దయగల్ల మనవలేమో నీ మనవలు మనవరాళ్ళు ఇయ్య నీ గడ్డ వచ్చినారు, నీ కొడుకులు కోడళ్ళు ఇయ్య నీ గడ్డ వచ్చినారు. అయ్యో నా తల్లి నువ్వు గాడేడు పోతున్నావో. గాడేడు పోతున్నవే, ఇయ్య మన ఇల్లు గాడున్నది, ఇయ్య మన జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు కన్న కొడుకు విడిసి, నీ కోడళ్ళు వదిలిపెట్టి, నీ మనవలు మనవరాళ్ళు నీ బలగాన్ని వదిలిపెట్టి, ఇయ్య నువ్వు తిన్న కంత విడిసి, ఇయ్య పడుకున్న మంచ విడిసి గాడేడు పోతున్నావో. అయ్యో నా కొడుకులారా, నేనెళ్ళిపోతూ ఉన్నా, నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి ఈ నలుగురు ఎత్తుకొని ఈ 10 మంది మొత్తుకుంటా నన్ను కోటింటి కొత్తతోటి నన్ను శాలింటి బట్టతోటి ఈ మాది ఇంటి దప్పుతోటి నన్ను దాయాన దప్పులతోటి నన్ను సున్నాయి దప్పులతోటి బిడ్డ మీరంతా కలిసినారా నన్ను దింపుడుగా లాలకాడా ఇయ్య నలిగింత దించినారా ఇయ్య చెవుల్ల నోరు పెట్టి ఇయ్య నానోట్ల నోరు పెట్టి నన్ను అమ్మాని పిలిచినారా ఇయ్య అమ్మన్న పిలుపులేమో ఇయ్య నాకన్న పాయ కొడుక ఇయ్య నేనెళ్ళి పోతనున్నా ఇయ్య రేపు తెల్లారితే ఇయ్య ఏడోళ్ళు వాడబోతే ఇయ్య నా ఇల్లు చిన్నవో నా జాగ చిన్నవో మనవరాళ్ళ ప్రేమకు బిడ్డ నేనల్ల రోజుకోలే ఇయ్య మనవల ప్రేమకైనా బిడ్డ నేనల్ల రోజుకోలే నేను కాకంత బలగమూలా నేను కడదలిగిపోతనున్నా. ఓ కొడుకులారా, నా కొడుక రాజన్న, కోడల రాజేశ్వరి, నా కొడుక రమేష్ బాబు, కోడల కల్పనవ్వ, నా ప్రాణం పోవంగా మీరాది కచ్చిర్రు, మీ పిల్లలాది కచ్చిర్రే అవ్వా. మీరందరు కలిసి ఒక కాడ కూర్చుండి మీరన్నం తినంగా మా తమ్మ బుక్కని బుక్క బందుకు పెట్టుండ్రి కోడల్లారా, నా కొడుకులారా, రాజన్న రమేష్ బాబు, నా మనవలు మనవరాళ్ళు మీరందరూ అన్నం తినంగా మా అమ్మ రాజవ్వ బుక్కని బుక్క బందుకు పెడితే నేను పిల్లినై నేనచ్చి మీ చేతి అన్నమేమో నేనల్ల తినిపోతా. పిల్లి పాడవాడాని మీరు కొట్టెల్ల కొట్టకుర్రి, మీరు తిట్టెల్ల కొట్టకుర్రి, మీ చేతి అన్నమేమో బిడ్డ నేనల్ల తినిపోతా. నా పండు కొడిసినాది, నా పేరు మార్చినాది, అయ్యో నా కొడుకులారా నేనెళ్ళిపోతాయున్నా, అయ్యో నా బిడ్డలారా నా బాకి తీరినాది, కొనుగోవ దొరికినాది, ఇక నన్ను ఇచ్చిన దేవుడు నా కాకు చింపినాడు, నేనెళ్ళిపోతాయున్నా. నా పేరు వాసినాది, నేను బిడ్డలకు వాసినాను, అయ్యో నా కొడుకులారో నా బిడ్డలుంటారు, మా అవ్వలేదా అని నా ఇంటికి అత్తరేమో అన్నదమ్ములు ఉన్నారా అని మీ ఇళ్ళ పొంటాతే మీరు దూరం కొట్టకుర్రి, మీరు దూసరియకుర్రి. ఆడపిల్లలకైనా అవ్వగారిల్లంటే ఎంతో సంబురాము. అయ్యో కొడుకులారా, మీరు పెట్టిపోయకున్నా గాని పేరున్న లాలు కొడుక, నా అన్నలున్నరాని నా తమ్ములున్నరాని వాళ్ళు ఆశపడతారు కొడుక. ఇయ్య ఎల్లవారు మీకుంటే ఇయ్య చీరసాలలు పెట్టుండ్రి, ఇయ్య ఎల్లవారు లేకుంటే కాళ్ళు మోక్కుండ్రి, మీరు కలము చేతుల పెట్టి ఇయ్య మీరు కాళ్ళు మోక్కుండ్రి, మీరు కాలువలా నీళ్ళోలే మీరు కలిసి బతుకుండ్రి, మీరు కూరట్ల కాలోలే మీరు కూడి బతుకుండ్రి. ఈ ఈడికి ఏడాది, ఈ ఏడాది పొద్దు కడితే, ఈ రేపు తెల్లవారితే, ఈ ఏడోళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్నవో, ఇయ్య నా జాగ చిన్నవో, నేనెళ్ళిపోతయున్నా. ఏదేది మీ తల్లి ఎన్ని ఎలాలి కుంకుమలాలి, ఎడగాన రాదు ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
ఏదేది మీ తల్లి ఎన్ని ఎలాలి కుంకుమలాలి, ఎడగనగాలి ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
నా బాకి తీరింది ఎన్ని ఎలాలి కుంకుమలాలి, నా పేరు మాసింది ఎన్ని ఎలాలి గురుగుమలాలి.
నా బాకి తీరింది ఎన్ని ఎలాలి కుంకుమలాలి, నా పైన ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
పండుగంటరాను ఎన్ని ఎలాలి కుంకుమలాలి, పబ్బమంటరాను ఎన్ని ఎలాలి గురుగుమలాలి.
పండుగంటారాని ఎన్ని ఎలాలి కుంకుమలాలి, పబ్బవంటారాని ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
ఓ బిడ్డలారో, నా బిడ్డ పోసవ్వా, నేనెళ్ళిపోతున్నా. నా బిడ్డ శంకరవ్వా, నా బిడ్డ కమలవ్వా, ఓ బిడ్డ ఓదవ్వా, నాకు నలుగురు బిడ్డలు, నాకిద్దరు కొడుకులని మీరు చిన్న పిల్లల నాడు బిడ్డో, మీ నాయన నేను కలిసి ఆయన కష్టం వేసి కాని కష్టం వేసి మిమ్మల్ని చదువుకున్నాము, మీకు పెళ్ళిళ్ళు పేరంటాలు వేసినాము, ఎవరింటోళ్ళు వాళ్ళు వేసినాము. ఓ బిడ్డలారా, నేను మరుండి భూమి మీద ఉన్న అన్ని రోజులు మా ఒక్కది, మా నాయన లేకుండా మా ఒక్కది మా అమ్మను నువ్వు చత్తవని మీరు అత్తగారిల్లల్లా అత్తగారిల్లల్లా మా అవ్వ ఉన్నదాని మీరు నా ఇంటికి అత్తరానే, నా బిడ్డలు వచ్చరాని నేను సంబూరపడదు బిడ్డో. సంబరపడి మీకు ఎదురుంగచ్చి నా బిడ్డలార మీరు ఇప్పుడే అత్తారా అని ఎదురుంగచ్చి మీ కాళ్లకు నీళ్ళిచ్చి బిడ్డలాల అన్నం ఎందుకు రారని అందునే అవ్వా.
ఇయ్యా బిడ్డలకు వాసినాను, నేను కొడుకులకు వాసినాను, కోడళ్ళ వాసినాను, అల్లుళ్ళ వాసినాను. అల్లుడా రాజయ్యా, నా అల్లుడా ఓలేరు, నేనెళ్ళిపోతాయున్నా. నా అల్లుడా వెంకటేశం, నా అల్లుడా యాదగిరి, ఇయ్య నేనెళ్ళిపోతాయున్నా. నేను బలగాన్ని వాసినాను, బంధవుల్ల వాసినా, నా బండి ఒడిసినాది, నా పేరు మాసినాది. మరి ఆత్మగల్ల అటువంటి ఒక కన్న తల్లి రాజవ్వలేదని నలుగురు బిడ్డలు, నలుగురు అల్లుళ్ళు, ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు, అత్తలంత బలగం కలిసి ఈ రోజు మా తల్లి రాజవ్వ పేరు మీద 25 ఆటలు కోసుకొని ఇందు భోజనం పెట్టుకొని తింటే పేరుంటదా, తాగుతే పేరుంటదా అని మరి పెద్దపల్లి జిల్లాలో అటువంటి మంతిని మండలం గ్రామం గుంజపడుగు గ్రామంలో మరి అటువంటి మా అమ్మ చనిపోయిన జీవి సక్కంగా సర్గమందన్నా అని ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఇంతమంది. మరి మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిళ్ళపల్లి సలపాల సతీష్ యాదవ్ మాది ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. MK టీవీలో యూట్యూబ్ లో మా కథలు ఎంతో మంది చూస్తూ మరుగున పడిపోయిన కళను ముందుకు తీసుకొచ్చి ఊరు ఊరికి గ్రామ గ్రామానికి తెలియజేయడం MK TV మా కిరణన్న గూడెం కళాభివందనాలు. మరి ఈ కథ చెప్పించిన దాతలకు ఆయురారోగ్యాలు కలిగి, సుఖ సంతోషాలు కలిగి, అష్టభాగ్యాలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొగలు దేవుడు తోడే ఉండి దాపుని దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు సుట్టమై పగవాడు బంధువై చనిపోయిన వాళ్ళ తల్లి రాజవ్వ కళ్ళల్ల నీడల్ల కనబడి శివుని ప్రాధాల కడమల జ్యోతై వెలగని. హరి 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 హరి.